ఉత్తరాభాద్ర నక్షత్రంలో జన్మించిన వారి గుణగణాలను గురించి తెలుసుకుందాం. ఉత్తరాభాద్ర నక్షత్రాధిపతి శని, రాశాధిపతి గురువు, మానవగణం. ఈ నక్షత్రానికి జంతువు ఆవు. ఈ నక్షత్ర జాతకులు వినయ విధేయతను కలిగి ఉంటారు. పెద్ద చిన్న తారతమ్యం కలిగి మసలుకుంటారు. చదువు మీద కూడా వీరు మంచి పట్టు సాధిస్తారు. ఉన్నత విద్యాభ్యాసం చేస్తారు. విదేశీ విద్య, అధికార పదవులు, వ్యాపారం అన్నీ కలిసి వస్తాయి. వివాహ జీవితం బాగా ఉంటుంది. చక్కటి వ్యూహ రచనతో పొదుపుగా సంసారాన్ని సాగిస్తారు. గొప్పలు చెప్పుకోరు వీరు. ఇంకా ఇతరులను కూడా కించపరచరు. ఇతరులకు అనవసరంగా ఖర్చు చేయరు. ఇతరుల సొమ్మును ఆశించరు. భూమి, వాహనముల మీద అధికారం కలిగి ఉంటారు. కుటుంబ చరిత్ర మరియు తండ్రి వలన మేలు జరుగుతుంది. ఇతర భాషలు నేర్చుకుంటారు. మంచి హాస్యప్రియులు. అన్ని విషయాల పట్ల అవగాహన ఉంటుంది. అబద్ధాలు చెప్పి ఇతరులను మోసగించరు. మంచి స్నేహస్ఫూర్తిని కలిగి ఉంటారు. ఉన్నత స్థితిలో ఉన్నవారికి ఇష్టలుగా, సలహాదారులుగా వీరు ఉంటారు. మంచి స్నేహస్ఫూర్తిని కలిగి ఉంటారు. జీవితం సాఫీగా జరిగిపోతుంది. 30 నుండి 40 సంవత్సరాల తర్వాత జీవితంలో అభివృద్ధి కలుగుతుంది. ఇది నక్షత్ర జాతకులందరికీ కూడా కలిగే సామాన్య ఫలితాలు. జాతక చక్రంలో గ్రహస్థితులను అనుసరించి ఫలితాలలో మార్పులు చేర్పులు ఉంటాయి.